ఆళ్లగడ్డలో ఏదైతే శిల్పా వెంచర్ అని ఒక వెంచర్ పెట్టి దాని ద్వారా ఏ విధంగా అరాచకాలు చేశారు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారనేది నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏదో అధికారం పార్టీ వాళ్ళ మీద మేము బురద జల్లుతున్నామని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులందరినీ కూడా, అన్ని డిపార్ట్మెంట్ అధికారులందరినీ కూడా పిలిపించుకొని వాస్తవాలు కళ్ళకి కనిపించేలాగా మీడియా మిత్రులకి చూపిస్తూనే రైతులందరినీ కూడా పిలుచుకొని ఈ శిల్పా వెంచర్లో ఏం జరుగుతుంది, ఈ శిల్పా వెంచర్ ఇక్కడ పెట్టడానికి కారణమైన వ్యక్తులు కావచ్చు, సహకరించిన వ్యక్తులు కావచ్చు, సహకరించిన అధికారులు కావచ్చు, అవన్నీ కూడా ఈరోజు తెలుసుకొని మీడియా మిత్రుల ముందర ప్రజలకి తెలియజేయడానికి ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఆళ్లగడ్డలో ఎప్పుడైతే శిల్పా వెంచర్ వేశారో ఆ రోజు నుంచి కూడా మేము చెప్పడం జరిగింది. గతంలో కూడా ఈ శిల్పా వెంచర్ అనేది చాలా ప్రాంతాల్లో పెట్టి, అటు అనంతపూర్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అన్ని చోట్ల కూడా పెట్టి అక్కడున్న ప్రజలని ఏ విధంగా మోసం చేసినారు, వాళ్ళు ఏ విధంగా వచ్చి ధర్నాలు చేశారనేది కూడా మేము గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే ఆళ్లగడ్డలో వాళ్ళ వెంచర్ ప్లాన్ ఇది రఫ్గా ఇక్కడ మీకు అందరికి కనిపిస్తూ ఉంటుంది. బ్లూ కలర్ లైన్ కనిపిస్తుందా? అదంతా కూడా కేసీ కెనాల్ ఛానల్. ఈ మెయిన్ కేసీ కెనాల్ ఛానల్ ఈ శిల్ప వెంచర్లో నుంచి వెళ్తుంది. ఇదంతా కూడా బ్లూ కలర్, డార్క్ బ్లూలో ఉండేదంతా కూడా కేసీ కెనాల్ ఛానల్. ఇప్పుడు ఈ వెంచర్ వేయాలంటే ఈ కేసీ కెనాల్ మెయిన్ ఛానల్ అడ్డొస్తుంది, ఇది వస్తే ఇదంతా గజిబిజిగా ఉంటుంది వెంచర్ వేయడానికి అని చెప్పి ఈ కేసీ కెనాల్ మెయిన్ ఛానల్ని ఎటువంటి ప్రభుత్వము పర్మిషన్ లేకుండా, అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఒక ఛానల్ డిజైన్ మార్చాలన్నా అలైన్మెంట్ చేయాలంటే కూడా కుదరదు అని చెప్పేసి సుప్రీంకోర్టే డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది దాదాపుగా వంద సంవత్సరాలు పైన ఉండే కేసీ కెనాల్ ఛానల్ ఇది. అటువంటి ఛానల్ అలైన్మెంట్ మార్చాలంటే చాలా పెద్ద కారణం ఉంటే గాని మార్చడానికి వీలేదు. ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, తీర్పు ప్రకారంగా కూడా వెంచర్ల కోసం, ముఖ్యమైన సంఘటన వెంచర్ల కోసం మాత్రము కేసీ కెనాల్ లాంటి ఛానల్స్ ను ఎటువంటి పరిస్థితులలో అలైన్మెంట్ మార్చకూడదని చెప్పి చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఏం చేశారంటే ఈ శిల్ప వెంచర్లో ఉన్న ఓనర్లు కావచ్చు, మరి ఈ భూమికి ఆ భూమికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఈ బ్లూ కలర్ లో కనిపిస్తున్న ఛానల్ ని ఇక్కడైతే గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది కదా, మీ అందరికి కనిపిస్తుందా? ఈ గ్రీన్ కలర్ ఛానల్లో వాళ్ళు అలైన్మెంట్ వాళ్ళ కొద్దీ వాళ్ళే మార్చేసి ఈ ఛానల్ రూట్ అంతా కూడా సింగిల్ గా పెట్టడం జరిగింది. ఈ ఏదైతే ఛానల్ ఇక్కడి నుంచి ఇక్కడికి రావాలో మీరు లైనింగ్ చూస్తే చాలా చిన్నగా ఉంది. ఈ కేసీ కెనాల్ విడ్త్ ఏదైతే ఉందో దాన్ని అదే విధంగా మెయింటైన్ చేయాలి. ఈ విడ్త్ మార్చేసి ఇష్టం వచ్చినట్టు రూట్ మార్చేసి దాని మీద హోటల్స్ పెట్టి ఆ మొత్తం చిన్న ఛానల్ని కూడా ఆ డైవర్షన్ చేసేదాన్ని కూడా మొత్తం కూడా పూర్తి చేసి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కలుపుకోవడం జరిగింది. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా క్లారిటీ వచ్చింది కదా. ఈ సర్వే నంబర్లు ఏవైతే ఉన్నాయో ఇది కేసీ కెనాల్కి సంబంధించిన సర్వే నంబర్లు. ఈ సర్వే నంబర్లు పూర్తి చేసి దీని మీద ఇల్లు కట్టుకున్నారు, వెంచర్ వేసినారు ఈ శిల్ప వెంచర్కి సంబంధించిన వాళ్ళు. మరి ఈ ఈ సర్వే నంబర్లు తీసుకొని పోయి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేయించుకుంటే కావు. అందుకే దీన్ని మళ్ళీ సబ్ డివిజన్ ఏదో చేసి three eighty four for example survey number three eighty four వాళ్ళకి ఆన్లైన్లో ఏమని కనిపిస్తుంది? అది ప్రభుత్వం భూమిలా కనిపిస్తుంది. వీళ్ళు తెలివిగా ఏం చేసినారు, త్రీ ఎయిటీ ఫోర్ని బై ఏ వన్ ఏ టూనో దాన్ని మార్చేసి, అంటే సర్వే నంబర్లే మార్చేసి తప్పుడు రిజిస్ట్రేషన్లు ఇక్కడున్న ఆళ్లగడ్డ ప్రజలకి అమ్మడం జరిగింది, రిజిస్టర్ చేయించడం జరిగింది. ఇది ఒక ఎత్తు. అంటే తప్పుడు సర్వే నెంబర్లు పెట్టి రిజిస్ట్రేషన్స్ చేపించడం జరిగింది శిల్ప వెంచర్ వాళ్ళు. ఇప్పుడు మేము ఈ కెనాల్ని వాడుకున్నాము, మేము అలైన్మెంట్ మా కొద్ది మేమే మార్చుకున్నాము కాబట్టి ఐదు ఎకరాల తొంభై సెంట్లు ఎంతో కేసీ కెనాల్ని వాడుకున్నాం కాబట్టి మేము ఇంకొక చోట అంటే ఇప్పుడు ఆల్రెడీ మార్చేసుకొని వాళ్ళ కొద్ది వాళ్ళే అలైన్మెంట్ మార్చేసుకొని ఏ ఇంజనీర్లు లేకుండా ఎవరి సపోర్ట్ లేకుండా వాళ్ళే ఒక కాలువ ఎట్లున్నట్లు చూసి కట్టేసి ఈ సర్వే నంబర్లు మేము ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి కట్టేసిన తర్వాత ప్రభుత్వానికి పెట్టినారు. ఇది ప్రపోజ్డ్ ప్రపోజ్డ్ ఏరియా అంట. మళ్ళీ ఈ సర్వే నంబర్లు ఉండేవి బ్యాంకులలో ఉన్నాయా, ఇంకెవరి పేరు మీద ఉన్నాయా అనేది ఇంకా క్లారిటీ లేదు. అంటే ఇదంతా కూడా ప్రజల్ని మభ్యపెట్టి వెంచర్లు వేసి, రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసి ఆళ్లగడ్డ ప్రాంతంలో ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఓనర్లు మున్సిపాలిటీ వాళ్లకు వెంచర్ వేసినప్పుడు ఆరు ఎకరాలు ఏదైతే పార్కు కోసము మిగతా దానిలో కోసం రోడ్డు కోసం ఇవ్వాల్సిన ఆరు ఎకరాలు అరవై ఎకరాల్లో వీళ్ళు ఆరు ఎకరాలు ఇచ్చినారు. ఎక్కడైనా సరే టెన్ పర్సెంట్ నామ్స్ ప్రకారం ఇవ్వాల. ఈ ఆరు ఎకరాలు ఏదైతే వీళ్ళు సర్వే నంబర్లు ఇచ్చినారో, ఏదైతే ఈ సర్వే సర్వే నంబర్లు మేము మున్సిపాలిటీ వాళ్ళకి ఇస్తున్నామని చెప్పి ఇచ్చినారో, ఈ సర్వే నంబర్లు అన్నీ కూడా ప్రభుత్వం భూమి. అంటే ప్రభుత్వం భూమి ప్రభుత్వంకే ఇచ్చి వీళ్ళు ఆరు ఎకరాలు జోబులో వేసుకున్నారు ఈ వెంచర్కి సంబంధించిన వాళ్ళు. ఇదంతా ఒక ఎత్తు. కేసీ కెనాల్ పూర్తి చేయడము, మున్సిపాలిటీకి ఇచ్చేయడము, ఇదంతా ఒక ఎత్తు అయితే, వెంచర్లో ఇప్పుడు ఇల్లు కట్టుకొని నివసిస్తున్న వాళ్ళు ఒక సొసైటీగా ఫామ్ అయ్యి ఇక్కడున్న సమస్యల గురించి కానీ ఇక్కడ ఏమేం కావాలనేది డిస్కషన్ పెట్టడానికి ఎక్కడైనా కూడా సొసైటీ ఫామ్ చేసుకుంటారు. సొసైటీ దేనికి ఫామ్ చేస్తారు? ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు సొసైటీ ఫామ్ చేసుకుంటారు. కానీ శిల్పా వెంచర్లో కొత్త రూల్స్, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు సొసైటీలో ఉండకూడదంట. ఈ సొసైటీలో ఎవరున్నారో తెలుసా? ఈ సొసైటీలో ఉన్న వాళ్ళు ఓనర్లు, ఇక్కడ పనిచేసే వాళ్ళు సొసైటీలో ఉంటారంట. ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురును సొసైటీలో పెట్టుకుంటారంట. అంటే ఇక్కడ వీళ్ళు ఉంటున్న నివసిస్తున్న వాళ్ళు ఉన్న సమస్యలను కూడా కప్పిపెట్టడానికి ఈ విధంగా అరాచకాలు చేస్తున్నారు. ఈ క్లబ్ హౌస్, ఇప్పుడు క్లబ్ హౌస్ లో మనం మీటింగ్ పెట్టినాం, ప్రెస్ మీట్ పెట్టాను. ఈ క్లబ్ హౌస్ ఇంతవరకు ఎవరు కూడా ఈ ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు క్లబ్ హౌస్ ఎక్కడ కూడా ఎవరు వాడుకొని ఇవ్వట్లేదు. ఇక్కడ ఇది ఎవరు వాడుకుంటున్నారో తెలుసా? శిల్పా చక్రపాణి కొడుకు కార్తిక్. ఈ అబ్బాయి వచ్చి ఇక్కడ ఒక రూమ్ రెండు రూములు వాడుకొని ఇక్కడే స్విమ్మింగ్ పూల్ వాడుకుంటూ ఇక్కడ ఈయన ఉండడానికి క్లబ్ హౌస్ కట్టించుకున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు ఉన్న బ్రౌచర్లో వీళ్ళు మా మాది కొనండి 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 అని చెప్పి ఏదైతే పెద్దగా బ్రహ్మాండమైన బ్రౌచర్స్ పెట్టించారో దీంట్లో క్లబ్ హౌస్ మాత్రం అనేది చూపించినారు. అంటే ఈ క్లబ్ హౌస్ చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది, దీంట్లో స్విమ్మింగ్ పూలు పార్కులు ఇవన్నీ ఉంటాయని చెప్పి క్లబ్ హౌస్ చూపించినారు. కానీ క్లబ్ హౌస్ మాత్రము ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు వాడుకోకూడదంట. ఆ వాళ్ళు వచ్చి వాడుకుంటున్నారు, దొంగలు వచ్చి వాడుకుంటున్నారు ఇక్కడ. మరి ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు సొసైటీలో వీళ్ళు పడే ఇబ్బందులు ఈ కష్టాలన్నీ కూడా ప్రశ్నిస్తున్నారని చెప్పి ఇక్కడ నివసిస్తున్న వాళ్ళకి current supply, water supply cut చేస్తున్నారంట. నేను ఒకటే మీకు చెప్తున్నా, మీరు వెంచర్ల పేరుతో ఆలగడ్డకు వచ్చి మీరు తికతికగా వ్యవహరిస్తే మాత్రం ఇక్కడ ఎవరు చూస్తూ కూర్చోరు. పాత ప్రభుత్వం కాదు ఇది, పాత ఎమ్మెల్యేలు కాదు మేము. మీరు కమిషన్లు ఇస్తే కక్కుర్తిపడి ఈరోజు గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలా.
ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉంటూ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళని ఇబ్బందులు పెడుతుంటే, కేసీ కెనాల్ అలైన్మెంట్ మార్చుకుంటూ కూర్చుంటే తండ్రి కొడుకులు సిగ్గు లేకుండా ఈరోజు దీనికి ఎంకరేజ్ చేసే చేయడం జరిగింది. ఏ మాత్రమైన బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే ఈ వెంచర్ని అప్పుడే ఆపేవాడు. కమిషన్లకి కక్కుర్తి పడ్డారు కాబట్టి ఈరోజు మీకు గతి పట్టింది. కానీ ఇప్పుడు అట్లా ఉండదు. ఇక్కడ నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, మీకు కరెంట్ కట్ చేసినా, మీకు వాటర్ సప్లై కట్ చేసినా, ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పండి. మేము వచ్చి ఇక్కడ వెంచర్లో వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళని మేము ప్రశ్నించడం జరుగుతుంది.